13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఒక యుద్ధం, ఆ
తారీఖు ఎన్నికల్లో యుద్ధం, యుద్ధంలో
యుద్ధం ఎవరి మీద?
ఎవరి మీద?
జగన్మోహన్ రెడ్డి మీద, ప్రకాష్ రెడ్డి మీద యుద్ధం చేద్దామా వద్దా?
మీద
ఏ మురుకుల పురుకుల యుద్ధం చేద్దామా లేదా? యుద్ధం చేయాలి, ఎలక్షన్లో గెలవాలి.
చేయాలి, గెలవాలి.
ఎలక్షన్లో గెలవకపోతే
లేకపోతే
ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది.
అయిపోతుంది.
ఈ రాష్ట్రం బాగుండాలంటే మన పిల్లలు, మన పిల్లలు, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అందరూ బాగుండాలంటే teludu desam party గెలిపించాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంది.
ఉండాలంటే పిల్లలు, మన పిల్లలు భవిష్యత్తు ఉండాలంటే party ఆవశ్యకత ఉంది.
ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తే దుర్మార్గమైనటువంటి, అస్తవ్యస్తమైనటువంటి అవినీతి, దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు చూస్తే అటువంటి పాలన నేపథ్యంలో చేస్తున్నా.
ఈ రోజు ఒక కూటమి, ఈ రోజు teludu desam party, BJP, JANASENA పార్టీల మూడు పార్టీల ఐక్య కూటమితో ఎన్నికలు వెళ్తా ఉన్నాం.
ఈరోజు కూటమి party, BJP, పార్టీ కూటమి గెలుతా
ఈ రోజు ఏదో స్వార్థం కోసం కాదు ఈ కూటమి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు చరమగీతం పాడాలంటే మూడు కూటమిలు ఐక్యంగా పోటీ చేయాలి, ఈ దుర్మార్గాన్ని సాగనంపాలనేటువంటి ఉద్దేశంతోనే.
కాదు. కూటమి ముఖ్యంగా పాడాలంటే
అదేవిధంగా మనం చూసాం, ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం, అభివృద్ధి ఎక్కడ జరగలేదు.
అభివృద్ధి జరగలేదు.
మనమంతా చూసాం, ఎక్కడ పట్టిన మట్టి వేయలేదు, ఏ రోడ్లు చూడలేదు, ఏ రోడ్లు కూడా సరిగా ఎక్కడ వేయలేదు.
చూడలేదు, రోడ్లు వేయలేదు.
అదేవిధంగా అందరి మీద కక్షలు కార్పొరేట్లు తప్ప ఇంకోటి కాదు.
అదేవిధంగా కాదు, ఈ కూడా జరిగింది.
మీ రాష్ట్రాలలో కూడా కేసులు బనాయించడం జరిగింది. అందరి మీద ఇష్టారాజ్యంగా కేసులు బనాయించారు.
అందరి
కాబట్టి మనం కూడా రేపు
కాబట్టి మనం కూడా రేపు
మొయ్యికి చెల్లిస్తామనే సందర్భంగా తెలియజేస్తున్నాము.
చేస్తున్నాము.
ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల, ఒక మంచి పాలన రావాలంటే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల.
ఒక్కరు కావాలంటే
అదేవిధంగా సునీతమ్మ గారు కూడా మీ అందరికీ తెలుసు, 2014 నుండి 2019 వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత సునీతమ్మ గారికి దక్కాలి.
అదేవిధంగా గారు కూడా ఘనత గారికి.
అదేవిధంగా చెరువులు,
అదేవిధంగా చెరువులు ముఖ్యంగా
ముఖ్యంగా చెరువులను కూడా హంద్రీనీవా జలాలతో నింపడం జరిగింది.
జరిగింది.
అదేవిధంగా ముఖ్యంగా పుట్టకని అయితేనేమి ఇతర పేరు డ్యామ్ కూడా నీళ్లు వెళ్ళనటువంటి ఆకాంక్షతో ఒక పట్టుదలతో ఆ కార్యక్రమాలు కూడా పూర్తి చేసి అవన్నీ కూడా ఆపివేయడం జరిగింది.
అదేవిధంగా ముఖ్యంగా అయితేనేమి
ఆపివేస్తూనే చాలా వరకు కూడా అదే డబ్బులతోనే ఇంకా వేరే కార్యక్రమాలు, వేరే ఎక్కడో డ్యాములు కడతామని చెప్పి దానికి శంకుస్థాపన చేస్తే ఏం జరిగింది?
వరకు కూడా డబ్బులతోనే కార్యక్రమం
శూన్యం, అభివృద్ధి శూన్యం. ఏది ఏమైనా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఒక సైనికులా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఏమైనా నాయకుడు
సైనికులా పనిచేస్తారా లేదా? మీకు ఒక్కటే మిమ్మల్ని కోరేది, తప్పనిసరిగా రేపు అధికారం వచ్చినప్పుడు మీరు కష్టపడినటువంటి కార్యకర్తలందరూ కూడా గుర్తుపెట్టుకోవడం జరిగింది.
కోరేది తప్పనిసరిగా వచ్చినప్పుడు అందరూ కూడా జరిగింది.
ఇబ్బందులు పడినటువంటి వ్యక్తులు కూడా భవిష్యత్తులో ఆదుకోవడం జరుగుతుంది.
వ్యక్తులు జరుగుతుంది.
తప్పనిసరిగా 2 ఓట్లు, ఒకటి సునీతమ్మ శాసనసభ అభ్యర్థికి, అదేవిధంగా సైకిల్ గుర్తు నాకు కూడా ఓట్లు వేసి గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తప్పనిసరిగా 2 ఓట్లు, ఒకటి సునీతమ్మ శాసనసభ అభ్యర్థికి, అదేవిధంగా ఓట్లు వేసి చేస్తా ఉన్నాం.
ఏది ఏమైనా కార్యకర్తల నాయకులకి భవిష్యత్తులో కూడా అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమైనా నాయకులకి ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ తెలియజేస్తూ ఒకటే చేస్తున్నా, నాకు
నాకు 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాలు కూడా తిరగాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో మీరంతా కూడా చేతులెత్తి నమస్కరిస్తున్న ఎలక్షన్స్ తర్వాత మాక్సిమం అన్ని గ్రామాలకు వస్తాం, మీ అందరితో కూడా కలుస్తాం.
వర్గాలు మీరంతా తర్వాత కూడా కలుస్తాం.
అయితే మీరు ఒక పార్లమెంట్ అభ్యర్థి పార్థసారధి మీరే అనుకొని ప్రచారం చేయవలసినటువంటి అవసరం ఉంది.
మీరు అభ్యర్థి అవసరం
అందరిగా భావించవద్దండి. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అప్పుడప్పుడు రోడ్ షోలు కూడా వస్తారని విజ్ఞప్తి చేస్తూ.
కాబట్టి